గోత్రము అంటే మనం సాధారణంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనల్ని పూజారి మొట్టమొదటిగా అడిగే క్వశ్చన్, మీ గోత్రము అంటే ఏంటి? సో గోత్రములో గో అంటే గోవు అంటే ఆవు, త్ర అంటే రక్షించుట. సో గోత్రము అంటే గోవుని రక్షించుట, గోవులను రక్షించే వారి పేరిట వచ్చినటువంటి గోత్రాలే ఇవి. సో ఇక్కడ ఏమైందంటే సముద్ర మథనం జరిగేటప్పుడు ఈ విషము అమృతం వచ్చేటప్పుడు 5 ఆవులు, 5 గోవులు కామధేను రూపంలో వచ్చినాయి అనమాట. వచ్చినప్పుడు ఆ 5 ఆవులను 5 మహర్షులు తీసుకెళ్ళి ఆ గోవులను కాపాడుతూ వాటి సంతతిని, అంటే గోవులకు పుట్టిన సంతతిని వేరే మహర్షులకు ఇస్తూ ఈ యొక్క గోవుల యొక్క సంతతిని పెంచుకుంటూ వచ్చారు. సో ఏ గోవునైతే కాపాడారో మనము ఆ వంశంలో పుట్టిన వాళ్ళ పేరుతోని మనము గోత్రం పెట్టుకుంటాము. ఫర్ ఎగ్జాంపుల్ 101 మహర్షులు పద్మశాలకు ఉంటారు. కౌటిల్య ఋషి గోత్రం అంటే కౌటిల్య ఋషి రక్షించినటువంటి గోవులతో ఏర్పడినటువంటి గోత్రాలు ఇవి. సో గోత్రము అంటే నథింగ్ బట్ గోవుని రక్షించే వాళ్ళు. అలాగే హిందువులలో అందరికి కూడా అన్ని వర్ణముల వాళ్ళకి కూడా గోత్రాలు ఉంటాయి. అంటే మనం అందరం కూడా ఒకప్పుడు గోవులని సంరక్షించిన వాళ్ళమే. ఇది మన యొక్క సాంప్రదాయము, గోత్రాల యొక్క అర్థము తెలుసుకోండి. Thank you.